సార్ అండి.
ఆ, నాగప్పరా, ఈ మధ్యలో పుస్తకాలు చదవడం వల్ల కళ్ళు కొంచెం మసకలు కమ్ముతున్నాయి.
సార్ చెప్పండి. ఆహా,
మరి ఏంటి చేస్తే బాగుంటుంది?
ఓకే, కళ్ళుకి ప్రాబ్లం ఉంది అంతే కదా.
ఉమ్.
ఓకే, బకెట్తో నీళ్ళు తెండి సార్, బకెట్తో నీళ్ళు తెచ్చుకోండి. నోట్లో నీళ్ళు వేసుకోండి సార్. నీళ్ళు ఇలా కొట్టుకోండి, బొక్కలించండి, బొక్కలిస్తూ కళ్ళు తెరిచి. ఓకే, ఇంకా కొట్టాలి, ఇంకా బుక్కలించాలి, బుక్కలించాలి. ఇలా కొట్టుకోండి. ఓకే, ఎలా ఉంది ఇప్పుడు? ఓకే, చాలు చాలు. ఎలాగుంది? దీన్ని ఫార్టీ వన్ డేస్ చేయండి, మీకు అద్భుతంగా కనిపిస్తే. ఇదే మార్కు ఎవరికైనా చెప్పండి. రూపాయి ఖర్చు లేదు, హాస్పిటల్కి వెళ్ళే పని లేదు, ఏం తినేసిన ఏమవుదు. ఇది సైంటిఫిక్గా రుజువైంది ఏంటంటే, ఈ నోట్లో నోట్ నీళ్ళు వేసుకుని బొక్కలించడం వల్ల ఇక్కడున్న నరాలన్నీ కూడా యాక్టివేషన్ అంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి మన కళ్ళకి చేరి అక్కడున్న కళ్ళు దగ్గర ఉన్న నరాలన్నీ యాక్టివేట్ అయ్యి మన కంటి చూపుకి బాగా సహకరిస్తాయి. నీ నీళ్ళు కూడా కొట్టడం క్లీన్ అవుతాయి. అక్కడ నరాలన్నీ క్లీన్ అవుతాయి, కళ్ళు క్లీన్ అవుతాయి, అక్కడ నరాలు ఉన్న అవి కూడా పైకి వెళ్ళి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి బాగా చూపుకి బాగా పనిచేస్తుంది. ఇది ఎక్సలెంట్. Okay, thank you.